అవయవదాతలను ప్రోత్సహించేలా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడంపై జీవనదానంపై ప్రచారం చేస్తున్న సంఘ సేవకురాలు, స్పెక్ట్ నిర్వాహకురాలు గూడూరు సీతామహాలక్ష్మి హర్షం వ్యక్తం చేశారు. అవయవదాతలకు గౌరవం కల్పించేలా ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యలతో చాలా మంది ముందుకు వస్తారని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోలేదని సీఎం చంద్రబాబును అడిగిన వెంటనే అన్నింటిపై ఉత్తర్వులు ఇచ్చారని సంతోషం వ్యక్తం చేస్తున్న గూడూరు సీతా మహాలక్ష్మితో ముఖాముఖి.
రాష్ట్రంలో అవయవ దాతలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఇచ్చిన ఉత్తర్వులు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాలు, ఈ ప్రోత్సాహకాలు, అలాగే ఇచ్చే గౌరవం, ఆ గుర్తింపు అనేవి ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ అవయవ దాతల సంఖ్య పెరిగేందుకు దోహదపడుతున్నాయి. దీనికి సంబంధించి గూడూరు సీతామహాలక్ష్మి గారు, ఈమె పేరు చెప్తే ఈ అవయవ దాతలకు, అవయవ దానానికి వాళ్ళందరికీ కూడాను గుర్తుండిపోయే పేరు. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన తాజా ఉత్తర్వులు, తాజా మార్గదర్శకాలు ఏ రకంగా దీనికి దోహదపడతాయన్న అంశాలను ఆవిడని అడిగి తెలుసుకుందాం. సీతామహాలక్ష్మి గారు, మీరు చెప్పండి, మీరు గత దశాబ్దాలుగా మీరు దీని మీద కృషి చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు వెళ్ళి కలిసిన తర్వాత దీని మీద సానుకూల స్పందన వచ్చింది, దాని మీద ఉత్తర్వులు వచ్చాయి, అవి ఏం చెప్తున్నాయి?
చాలా సంతోషం అండి. అవయవదానానికి ఒక చట్టం కావాలండి. ఆ చట్టం ఏ రూపంలో ఉండాలనే దాని మీద కొంచెం మార్గదర్శకాలు ఇవ్వండి అనేది ప్రభుత్వాలు మేము కదిలించామండి. సానుకూలంగానే స్పందించారు, రిప్రజెంటేషన్ తీసుకునేవారు, కానీ మెటీరియల్ చేయలేకపోయారండి. ఎందుకంటే మా దగ్గరికి చుట్టూ నిరంతరం మేము టోటల్ బాడీ ఇవ్వలేం కానండి, ఆర్గాన్స్ ఇచ్చేస్తాం, మా ఆర్గాన్స్ తీసుకోండి, అవసరమైన వాళ్ళకి పెట్టండి అంటున్నారు. వ్యక్తులుగా మనం ఆ పని చేయలేం, మన సంస్థలుగా కూడా ఆ పని చేయలేం. ఏంటంటే ఆర్గాన్స్ రిట్రీవల్ చేయాలి, హార్వెస్టింగ్ చేయాలి, ఎవరికి అవసరమో వాళ్ళకి ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. ఇది ప్రభుత్వ పరంగానే జరగాలి తప్ప మనలాంటి వాళ్ళని చేయలేం. ఒక చైతన్యం తీసుకురాగలం, అవగాహన పెంచగలం. ఈ ధర్మిల ఆ చంద్రబాబు నాయుడు గారిలో ఉన్న మంచితనం కానీ మానవత్వం కానీ మేము గుర్తించిన వాళ్ళం కాబట్టి మళ్ళీ ఆయన్ని ఒక 10 డిమాండ్లతోటి ఆయన సమక్షంలోకి వెళ్ళాం. మనం తమిళనాడు గవర్నమెంట్, ఒరిస్సా గవర్నమెంట్లు ఈవేళ అంత్యక్రియల్ని ప్రభుత్వ లాంఛనాలతో చేస్తున్నాయండి. అది మనం ఫాలో అయితే ఖచ్చితంగా మన ప్రభుత్వానికి పేరు వస్తుందంటే వెంటనే ఆయన సైన్ చేశారు. ఇది ఖచ్చితంగా వితిన్ మీకు డేస్లోనే దీని జీవో రిలీజ్ అవుతుందమ్మా, నెక్స్ట్ ఏంటన్నారు. సార్, అవయవదాతలు కుటుంబాలు చనిపోతున్న వాళ్ళు, అవయవదానం చేస్తున్న వాళ్ళు మా అబ్జర్వేషన్లు ఈ 10 ఏళ్లలో 99% పేద వర్గాల వాళ్ళు, దిగువ తరగతి వాళ్ళు ఉన్నారు సార్, మధ్య తరగతి వాళ్ళు. సో మనం వాళ్ళకు ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగం, ఉపాధి మనం చూపించినట్లయితే ఎక్కువ మంది అవయవదానం ముందుకు వస్తారు. అది పెద్ద కష్టమైన పని కాదు సార్ మీరు తలుచుకున్నప్పుడు అంటే దాన్ని ఓకే చేశారు సార్. ఆ మహాప్రస్థాన వ్యాన్ ఇంటికి వచ్చి మన ఈ పార్థివ దేహదాత శరీరాన్ని తరలించినట్లయితే గౌరవంగా ఉంటుంది సార్. ఆ దాత కుటుంబానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అది ఎంతో గౌరవం అన్నప్పుడు అది కూడా ఓకే చేశారు సార్.
ఆరోగ్యశ్రీ పరిధిలోకి జీవన్ అవయవ దాతల అవయవ మార్పిడిని ఆరోగ్యశ్రీ పరిధిలోకి తేవాలని ఎందుకు మీరు డిమాండ్ చేస్తున్నారు? దాన్ని ఏ రకంగా ప్రభుత్వం ఇప్పుడు సానుకూలంగా వ్యవహరిస్తుంది?
ఎంతోమంది చిన్నపిల్లలు అవయవాలు దొరికినా కానీ ఆ 9 లక్షలు 10 లక్షలు అయ్యే ఆ కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేయించుకోలేక చనిపోయారు సార్. వాళ్ళు అవయవం దొరికినా కానీ ఉపయోగించుకోలేకపోయారు. ఆ తర్వాత ఎవరైతే డబ్బులకు పే చేయగలిగారో ఆ జీవనదాన వెయిటింగ్ లిస్టులో వాళ్ళకి అవయవం వెళ్ళింది. అంటే ఈ పేదల ప్రాణాలు గాల్లో కలిసిపోవాల్సిందే కదా సార్. మరి ఆ ప్రాణాలు ఎవరు కాపాడాలి? వెంటనే తెలంగాణ గవర్నమెంట్ 2016లోనే మనకి ఇష్యూ చేసింది సార్. జీవో వచ్చేసింది. అక్కడ ఇప్పుడు పేదల ప్రాణాలు నిలబడుతున్నాయి. ఇదే ఇంప్లిమెంట్ చేయమని మనం గత కొంతకాలం నుంచి అడుగుతున్నామండి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ని. ఇప్పుడు సానుకూలంగా స్పందించారు సార్. జీవనదాన విభాగం ఇక్కడికి వచ్చినట్లయితే ఉచితంగా ఆపరేషన్లు జరుగుతాయి. పెద్ద పెద్ద ఆపరేషన్లకి డబ్బులు వెచ్చించలేనప్పుడు ప్రభుత్వ హాస్పిటల్ చేస్తే సింగిల్ ఎన్పి ఖర్చు అవ్వదు.
మీకు ఎటువంటి నమ్మకం వచ్చింది? అంటే వీటి మీద ఉత్తర్వులు వస్తాయనేసి ఎటువంటి నమ్మకం వచ్చింది?
నాకు వస్తాయండి, వితిన్ 1 మంత్లోనే వస్తుంది సార్. ఎందుకంటే అవయవదాతలకు అంత్యక్రియలు జరపడం అనేది పెద్ద ఖర్చుతో కూడిన వ్యవహారం కాదండి. ఖచ్చితంగా ఈవేళ ప్రభుత్వం ఏమిచ్చిందంటే మేము ఏదైతే అడిగామో అంత్యక్రియలకి ప్రభుత్వ పరంగా చేయటానికి వాళ్ళు ఓకే చేశారు సార్. ఈ మధ్యన రైల్వే వాళ్ళు నిన్న 42 రోజులు స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇస్తూ జీవో రిలీజ్ చేశారు సార్. లైవ్ డొనేషన్ 2 చేయొచ్చండి. ఒకటి ఒక కిడ్నీ ఇచ్చేయచ్చు, 2 లివర్లు 1/4 ఇవ్వచ్చు. ఈ 2 ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏ లీవ్ లేదండి, మనకున్న పర్సనల్ లీవ్ వాడుకోవటమే. అదే ఇప్పుడు ప్రత్యేకంగా 42 రోజులు లీవ్ ఇచ్చింది. ఆయన రెస్ట్ తీసుకుంటాడు ఆ సర్జరీ తర్వాత, ఆయన రికవర్ అయ్యి మళ్ళీ డ్యూటీలో జాయిన్ అవుతాడు. అంటే అవయవదాతలు ఎంకరేజ్ చేసినట్టే కదా సార్. ఆ పని స్టేట్ గవర్నమెంట్ కూడా చెయ్యాలి.
ఈ భవిష్యత్తులో ఈ అవయవ దానానికి సంబంధించి ఎటువంటి ఇవి రావాలని మీరు వాంఛిస్తున్నారు?
ధైర్యంగా రెస్ట్. అదే ప్రభుత్వమే అవయవదానానికి బాధ్యత పడాలి, ప్రభుత్వమే పార్థివ దేహదానానికి దోహదం చేయాలి.
యువత ఏ రకంగా దీని మీద అవగాహన పెంచుకోవాలని మీరు అనుకుంటున్నారు?
ప్రభుత్వం ఒక సర్టిఫికేట్ ఇచ్చింది అనుకోండి రక్తదాతకి, ఒక మెరిట్ సర్టిఫికేట్, ఎంత ఆనందపడతారండి. ప్లాస్మా డొనేట్ చేయడానికి, ఈ బ్లడ్ డొనేట్ చేయడానికి విరివిగా వచ్చింది యువకులే అనమాట. ఆ యువకులకి మేము ఇచ్చిన పిలుపు ఏంటంటే 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా రక్తదాతలకండి, రక్తదానం కూడా ప్రాణదానమే. దీనికి స్పందించి వేళ వందల మంది యువకులు ముందుకు వచ్చి రక్తదానం చేస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రభుత్వం చిన్న ఎంకరేజ్మెంట్ అండి. ఆ ఎంకరేజ్మెంట్ అంటే నగదు రూపంలో ఇమ్మని నేను అడగటలేదు సార్. వాళ్ళని రక్తదానం చేశారా, ఇయర్లో ఎన్ని రక్తదానాలు చేశారు వాళ్ళు, వాళ్ళకు సర్టిఫికేట్ ఇవ్వండి, వాళ్ళకు ప్రోత్సాహం ఇవ్వండి. వాళ్ళు ఉద్యోగానికి ఉపాధికి వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ప్రభుత్వం ఇచ్చే మెరిట్ సర్టిఫికెట్లని స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు ఇస్తున్నట్లుగా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న యువతకి ఉద్యోగాల అవకాశాల్లో కొంత అవకాశం కల్పిస్తే అది మెరిట్ సర్టిఫికేట్ కింద తీసుకొస్తే క్రైటీరియాగా తీసుకున్నట్టయితే మన భారతదేశం కూడా అన్నింటిలో ముందంజలో ఉంటుందండి.
ఇది గూడూరు మహాలక్ష్మి గారి మనోగతం. కెమెరా సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.